నేనేం మాట్లాడిన రెండు ముక్కలు అని, ఆ రెండు ముక్కలే చెప్పమని వారిని కోరుతున్నాను.
వేదిక పైన ఉన్న కందామతి సుధారాణి గారికి, సింగ్ గారికి, విచ్చేసిన ప్రముఖులందరికీ నా నమస్కారాలు. నాకు మాట్లాడడం చేత కాదు, కానీ ఇది ముఖ్యంగా చెప్పాల్సిన రోజు. ఎందుకంటే బెంగళూరులో పెట్టడం జరిగింది ఎగ్జిబిషన్. అక్కడ చాలామంది క్వశ్చన్ చేశారు, హైదరాబాద్ వదిలి బెంగళూరులో పెట్టారు ఏంటని. అక్కడ ఉన్న తెలుగు వాళ్ళంతా కలిసి మేము పెడతాం మీ బొమ్మలు ఇవ్వండి అంటే ఇవ్వడం జరిగింది. అక్కడ మంచి ఇది వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత కొంతకాలం కిందట అనుకోకుండా ఒక మీటింగ్లో Mukhimedia వారితో కలవడం జరిగింది. వాళ్ళు ఏదో ధృవతారల గురించి ఆలోచించి మాట్లాడుకుంటున్నారు. సింగు గారు అద్భుతమైన రైటింగ్స్ ఆయన చదివిన తర్వాత బొమ్మలు వేయాలని చేటంత చక్కగా రాశారు ఆయన. వాళ్ళు అనుకోకుండా నా బొమ్మలు చూసి, ఏమంటే ఫోటోలు వాడదాం అనుకున్నాం మేము, మీ బొమ్మలు వాడచ్చా అని అడిగారు. తప్పకుండా తీసుకోండి అని చెప్పాను. అప్పుడు నా దగ్గర ఆల్రెడీ 60 50 ఉన్నాయండి. అవన్నీ ఇచ్చాను. మిగతా 50 అప్పటికప్పుడు వేసి కొన్ని నెలల్లో వేసి ఇచ్చాను. అది బుక్ రూపంలో వచ్చింది. ఫ్యూచర్ జనరేషన్కి ఇది చాలా అవసరమైన బుక్ అండి. నా బొమ్మల కోసం కాదు, ముఖ్యంగా రాత కోసం. ఆయన రాసిన ఆయన అంత చక్కగా రాశారు ఆయన. అది అందరూ ఇప్పటికీ అందులో నేను బొమ్మలు వేసాను కానీ వాళ్ళు ఎవరో నాకే తెలియదు చాలామంది. ఇంకా ఫ్యూచర్ జనరేషన్కి ఎలా తెలుస్తుంది? అది తెలవడం చాలా ముఖ్యం అండి. అందువల్లే నేను ఇప్పుడు ముఖ్యంగా అనుకుంటుంది ఏంటంటే, అలాంటి గొప్ప వాళ్ళ ఫోటోలు ఎలాగైనా సంపాదించి శక్తి ఉన్నంత వరకు వేద్దామనే ఆశ నాకుంది. ఇటువంటి ఆపర్చునిటీ ముఖ్యంగా నాకు బినిమ్ గారు కల్పించారు. ఈ ఆపర్చునిటీ నాకు ఆయనే నా బొమ్మలు చూసి ఎలాగైనా ఈయన బొమ్మల్ని మనం వాడుకోవాలి, ముందుకు తీసుకురావాలి. నవ్య మ్యాగజైన్ వాళ్ళు ఒక సంవత్సరం పాటు, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాల పాటు నా బొమ్మలనేమో ముఖ చిత్రం వెనకాల వైపు వేసి దగ్గర దగ్గర 100 చిత్రాలు వేశారండి. అప్పుడే నేనెవరో కొంత జనానికి తెలవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత నేను ఎప్పుడు దేనికోసం తాపత్రయపడలేదండి. ఏదో రిటైర్డ్ లైఫ్ పీస్ఫుల్గా జరగాలన్నదే నా ఆశ. అప్పటి నుంచి మా ఇంట్లో ప్రోద్బలం, మా అన్నయ్య గారి ఇన్స్పిరేషన్, ముళ్ళపూడి వెంకటరమణ గారి ఇన్స్పిరేషన్, ఇవే నాకు. మా మిస్సెస్ గారి పోయారు ఆవిడ వెనకుండి ముందుకు తీసి నా బొమ్మలు వేయాలని చెప్పి ప్రోత్సహించిన ఆవిడే. ఈ విధంగా వేస్తూ నా 70 ఏళ్ళ జీవితం ఇప్పటి వరకు గడుపుతున్నాను నేను. ఇంకా దేవుడి దయవల్ల కొన్ని రోజులు వేస్తానని ఆశిస్తున్నాను. ఇటువంటి సదుపాయాన్ని కలిగించిన Mukhimedia వారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. నా నా మొదటి పుస్తకం హాసరేఖలని హాసం ప్రచురణల వాళ్ళు వేశారు. ఇది రెండో పుస్తకం. ఇలాగే సంగీత కళాకారులది ఒకటి వేయాలనేదే నా ఆశ. మీ అందరి ఆశీస్సులతో ఇది జరుగుతుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.